మేమైతే ఇప్పుడు కాంతారా మూవీకి అయితే వెళ్ళిపోతున్నాం. మా టింకు చాలా పెద్దోళ్ళగా ముందెళ్ళి కూర్చున్నాడు, మేమైతే వెనకాల కూర్చున్నాం. And don't worry about him, చాలా బాగా కూర్చున్నాడు, ఏమీ ఇబ్బంది కాలేదు. ఇక నేను మూవీ థియేటర్కి వచ్చిన ప్రతిసారి చెప్పుకుంటానేమో ఆ బాక్స్లో మాకు చాలా మెమరీస్ ఉన్నాయి, చాలా మెమరీస్ ఉన్నాయని చెప్పేసి.
ఈ బాక్స్లో మాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి.
సో స్టార్ట్ అవ్వకముందే వెళ్ళిపోయాం కాబట్టి క్లైమాక్స్ ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. సో వీళ్ళకి ఏం చేయాలో తెలియక ఇలా టైం పాస్ చేస్తున్నారు. మొత్తానికైతే మన టికెట్స్ తీసుకొని వెయిట్ చేస్తున్నాం. ఇక్కడైతే మా పాల్వంచలో త్రీ థియేటర్స్ ఉండే, వన్ థియేటర్ అయితే లేచిపోయింది, కన్వెన్షన్ హాల్ అన్నారు, బట్ ఇప్పటి వరకు వెళ్ళలేదు. ఇక్కడ వేణుగోపాల థియేటర్ ఉండేది. సినిమాకి చాలా మందే వచ్చారు, నేను చాలా తక్కువ మంది వచ్చానని అనుకున్నాను. మా వాళ్ళు టైం పాస్ చేయాలంటే ఎంత బాగా టైం పాస్ చేస్తారంటే ఇక్కడ ఉన్న టూ వీలర్స్ ఎన్ని ఉన్నాయి, త్రీ వీలర్స్ ఎన్ని ఉన్నాయని మా డాడీ కౌంట్ చేసి చెప్తున్నాడు నాకు. ఫస్ట్లో నాకు కౌంట్ చెప్తుంటే నాకు అర్థం కాలే, ఆ, ఏంది నెంబరింగ్ అనుకున్న తర్వాత మా చెల్లె చెప్తుంది ఇక్కడ ఉన్న వెహికల్స్ కౌంట్ చెప్తున్నాడు డాడీ అని. ఉంటుంది బాడీ ప్రెజెంట్ మైండ్ అబ్సెంట్ ఉంటుంది మనతో. మనమైతే కాంతారా మూవీకి వచ్చేసాం. సినిమా అయితే స్టార్ట్ అయిపోయింది. సినిమా మీద జీరో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళినాం, బట్ చాలా అంటే చాలా బాగా నచ్చింది మా అందరికీ. ఇక మూవీ చూసేసి మేమైతే రిటర్న్ అయిపోయాం ఇంటికి.